కుమారా పెళ్లికి నేను కుమారా ఈ పాకెట్ ఇవ్వండినా అడ్డ కలిగినావు గాని నీళ్ళు నామీచ్ ఎవరా ఇక్కడ ఎందుకు తెలిపి తెలుసా నీకు పెళ్లి చేస్తున్నా పెళ్ళ

அந்த வதன அந்த அந்த வதன அந்த வாழ் வாயிலே

नलको नलको पोर विट ట్టిలో బొమ్మంతో తీరాలు తప్ప I not know మన్నారాయ్యమ్మ దేన్ని రాముని మెరలా వెతియా ఇతరా దన పావే రాముని తీయ్య అయ్యో అతిక ఇతరా

అదే నేను చెప్తాడు అది కూడా పట్టి మేము రాసుకోండి చూపించా ఎందుకు రాదు ఇంకే సోనాలయ్యో చాలా మంది ఎట్లా ఈ పక్కన మేము వాళ్ళ పక్కన మనం ఉండకూడదు అయ్యో మన వాళ్ళు కదా ఓ గురు ఎవరాయ్ మహాకు ఓ మే చెత్త స్వయనమా పెళ్లి కొడుకు వాళ్ళమ్మా నేనే నేనేమి స్వాహాయమ్మా ఏమి మాటలు పెళ్లి కొడుతురు పెళ్లి కొడుకు వాళ్ళు అమ్మకు అంచు నుండి పెళ్లి చేసింది నేనే చెప్తా అట్లా మా పెళ్లి కొడుకు వాళ్ళమ్మా ఎవరమ్మా పెళ్లి కొడుకులమ్మ ఎవరు ఆయమ్ మీటికి నువ్వు గదే

ఆ మాటలు రాకూడదు నాయన పెళ్లి పెళ్లి పోతాం మేము వాయిద్యాలు వాంచమనేది పద్ధతి కాదు అది పెళ్లి కాదు ఆయన పెళ్లి అయిపోయి కాదు ఏంది ఎప్పుడు అడుక్కుంటే ఎన్నో ఆనందం చేసి ముమ్మ ఇట్లా రంపుల్లో ఉదమరి లేదు ఇక్కడ పట్టుకో நீஞ்சன் ஓம்மா எப்படி தோப்பாரா వదనమ్మా ఇక ఆర్తి ఆర్తిపాటలు పాటిస్తావు తల్లి అదేదున అనేటువంటి చిన్నమ్మ తల్లికి ఎంగళారెడ్డికి వివాహంతో మన గ్రామమున దేవాని దేవతలు అనేటువంటి పతివర్త చిన్నమ్మ కళ్యాణం మన గ్రామంలో జరిగినది ఇటు సమయమున భక్తాదులు ఎవరైనా పెళ్లి కుమార్తెకు పెళ్లి కుమార్ చదివింపులు ఇచ్చే సమయం ఇచ్చినా ఎంతో ప్రఖ్యాతి కలిగిన వారిని వారి దేవదేవి చల్ల చల్లకాపడానికి కోరుకుంటున్నాం అదే ఓయ్ వదినమ్మా భీము బ్యాళ్ళ మళ్ళీ మళ్ళీ అమ్మా సలవుట్లకరండి

మరి రంగరంగ వైభవంగా వివాహం జరిపించా వదిన మరి నీ చిన్న కుమార్తెకు బుద్ధి మాటలు చెప్పి మా బోలుగుండాపురి పట్టణానికి ప్రణికి పంపించవదిన చదివింపు లేదే నీ పెళ్లికి ఎంత వేసింది మేము అమ్మ వదిన మరి బ్రహ్మాన్న కూతురికి బుద్ధి మాటలు చెప్పి ఒక్కాక వాడి బెల్లు కట్టించి అంటలే అమ్మ వదిన ంటి వారు కేవలం పురుగులు పడితే బట్లా వాళ్ళకి మరి నీ కూతురు ఓలుగుండ ప్రపట్నానికి కాపడానికి పంపించే వదిన అలాగనే తల్లి

ఆటకొ తళ్ళియా అమ్మ కుమార్ బాలి మేము మాంగల్ మెడీ కొత్తగా అత్తవారింటికి అప్పు చెంద అత్త మామల మాట అతి మీరకుండా ఆవిడ తల్లిగారు గారు తోడు మాట తోసేయకుండా అమ్మా బావ మరుదులు చెప్పిన మాటకు బదులు చెప్పకుండా అలాగే తల్లి గారు ఈడు వారితో చోటు వారితో ఆటలు అవని తినని ఎన్ని కష్టాల స్తంభాలు వచ్చిన మధ్య లేటి మహాన్య బావని మరవకుండా అలాగే పుట్టినింటికి మెట్టినింటికి పేరుతో అవని తినని ఏంది పిండి పోటి ఏడ్చుకుంటా ఏం బాగుంటుంది వాళ్ళు ఇంటికి పంపించేటప్పుడు చేసుకుంటే పంపించే నీకేమినా పుడతానమ్మ